Hi friends, good morning మీ అందరికీ. ఈరోజు నేను మీ మల్లికార్జుని principles peaceful walls video YouTube channel నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం చిన్నారకట్ల జంక్షన్లోని మరి లక్ష్మీ నర్సరీ మనం వచ్చాము. ఈరోజు మరి చూద్దామండి ఇక్కడ ఏమేమి మొక్కలు పెంచుతారు, ఎలా పెంచుతారు అనేది మనము మరి ఆయన ఓనర్ ఉన్నాడు, ఆయనతోటి మాట్లాడి మనం తెలుసుకుందామండి. సో చూడండి, ఇది ఎంట్రన్స్ అండి. సో ఇక్కడికి వస్తే ఇది చిన్నారకట్ల అడ్రస్ వచ్చేసి చిన్నారకట్ల జంక్షన్లోనే ఉంటుందండి. మరి మొక్కలు పెంచటం మానవుని యొక్క బాధ్యత. వనరులు ఎంత బాగుంటే అంత చక్కగా మనం కూడా ఆరోగ్యకరంగా ఉంటాం. కాబట్టి మనం యొక్క మొక్కల్ని పెంచాలండి. చూడండి, ఇది ఇవన్నీ మరి ఇక్కడ ఉన్నటువంటి మొక్కలు. సో ఈ మొక్కలన్నీ ఉన్నాయి చూడండి, చక్కగా మరి చక్కగా మెయింటైన్ చేస్తున్నారు ఓనరు ఈ వీడియోలన్నీ. ఇవి జామ మొక్కలండి. ఈ మొక్కలన్నీ మరి చాలా చక్కగా పేర్చి చక్కగా అన్నీ చూద్దామండి వీటన్నిటిని మనం. చూడండి, ఇవి అరటి మొక్కలండి, చాలా బాగున్నాయి. కాబట్టి అరటి మొక్కలు మనం కూడా పెంచుకున్నట్లయితే మన ఇంటి దగ్గర ఎంతో ఆనందంగా ఉంటుంది. మన ఇంట్లో కానీ మన గార్డెన్లో కానీ మన పొలాల్లో కానీ నాటుకోవచ్చండి. వీటిని పెంచుకుంటే చాలా చక్కగా ఉంటాయి.
ఇక్కడ మనము ఈ యొక్క లక్ష్మీ నర్సరీ ఓనర్ ఉన్నారు, ఆయనతోటి మాట్లాడదామండి. అంకుల్ నమస్కారం. అంకుల్, మీ పేరేం పేరు అంకుల్?
లక్ష్మణరావు.
అంకుల్ ఏం లేదు, మరి ఇప్పుడు ఇక్కడ నర్సరీ చాలా చక్కగా ఉన్నది చూడండి. ఈ యొక్క నర్సరీ మనకి చిన్నారకట్ల జంక్షన్లో పెట్రోల్ బంక్ దగ్గర, నయాగరా పెట్రోల్ బంక్ దగ్గర ఉందండి. మరి అంకులు మనకి అడిగిన వెంటనే పర్మిషన్ ఇచ్చాడు వీడియో షూట్ చేసుకోవడానికి. ఈ మొక్కలన్నీ చాలా బాగున్నాయండి నర్సరీ. సో ఇప్పుడు ఏంటంటే మనము మరి అంకుల్ మన కోసం కొంచెం టైం స్పెండ్ చేస్తున్నాడు. ఏ మొక్కలు ఎలా నాటుకోవాలి, దానివల్ల ఉపయోగాలు అంటే అనేది చాలా తక్కువ రేట్లో ఉన్నాయండి. నేను చాలామందిని అడిగాను, ఈ నర్సరీ చాలా చక్కగా ఉంది, బాగుంది, మొక్కలన్నీ బాగున్నాయి. కాబట్టి మీరు కూడా ఈ మొక్కలు తీసుకొని నాటండి, ఎంతో మన ప్రకృతికి సహాయం చేసినటువంటి వాళ్ళం అవుతాం. మనం అంకుల్ తోటి కొన్ని నిమిషాలు మాట్లాడదామండి. అంకుల్, ఈ మొక్కలు ఎంత పడతాయి ఒక్కోటి? ఏది ఏది ఎక్కువ నాటుకుంటే బాగుంటుంది?
అంటే ఒక రేట్లో లేదు, యాభై ఉంది, వంద ఉంది, నూట యాభై రూపాయలు వయసుని బట్టి మొక్కను బట్టి రేటు ఉంటాయి.
ఓకే ఓకే పట్టుకున్నా అంకుల్. ఇప్పుడు మీరు నాటుతున్నారు కదా, ఈ ఈ మొక్క ఈ మొక్కలు ఎందుకు అంకుల్ ఎక్కువ వాడతారు ఇవి?
ఇది బాలాజీ నిమ్మ అని ఈ ఏరియా ఎక్కువ బాలాజీ నిమ్మే నాటుతారు.
ఓకే okay okay right okay. అది పంట ఎన్ని రోజులకు వస్తుంది అంకుల్? ఏమన్నా
నాటినాక ఐదు సంవత్సరాలకు వచ్చుద్ది.
ఐదు సంవత్సరాలు. దిగుబడి ఎలా ఉంటుంది?
దిగుబడి బాగానే ఉంటుంది.
ఓకే, అంటే ఒక సమ ఒక మొక్క నాటితే దాని గుండా ఏమన్నా ఒక కాపుకి ఒక కాపుకి ఎన్ని కాయల దాకా రావచ్చు?
అంటే రైతు అది మొక్క పెంపకాన్ని బట్టి ఒక ఐదు సంవత్సరాలు పోతే బస్ ఒక మొక్కకు వచ్చేసి ఒక చెట్టుకి రెండు మూడు టిక్కీలు ఒక కోతకి రావచ్చు. సంవత్సరం వరకు ఒక తొమ్మిది టిక్కీలు రావచ్చు సంవత్సరం వరకు.
తొమ్మిది టిక్కీలు రావచ్చు. ఎంత పడుతుంది అంకుల్ మొక్క?
సంవత్సరం వరకు మొక్క యాభై ఉంది, వంద ఉంది, నూట యాభై ఉంది, వయసుని బట్టి.
అంటే ఇప్పుడు ఎక్కువ మొక్కలు తీసుకుంటే ఏమన్నా తగ్గించే రేట్ ఏమైనా ఉందా?
తగ్గిస్తామండి.
అంటే ఎంత పడుతుంది అంకుల్ ఒక మొక్క వచ్చేసి అందాజ సుమారు?
అంటే ఐదు వందలు ఆరు వందలు తీసుకున్న వాళ్ళకి మొక్క కాడ ఒక ఐదు పది డిఫరెన్స్ ఉంటుంది.
ఒక మొక్క ఎంత ఉంటుంది అంకుల్?
ఒక మొక్క వచ్చేసి అదే చెప్తున్నాను కదా, రేటుని మొక్కను బట్టి రేటు ఉంటాయి. ఒక మొక్క వచ్చి యాభై రూపాయలు, యాభై రూపాయల నుండి నూట యాభై వరకు ఉన్నాయి.
యాభై రూపాయలు. అంకుల్ ఈ మొక్కలు ఏంటి ఒకసారి చెప్తే మరి మా యూట్యూబ్ చూసే వాళ్ళు ఏమన్నా కావాలనుకుంటే మీకు అడ్రస్ ఇస్తాము.
ఇది పునాస మామిడి.
చూడండి.
ఇది అంటే హిందీన బారామాస అంటారు. ఇది పునాస మామిడి.
ఓకే
అంటే పచ్చడికి పచ్చళ్ళు పెట్టుకుంటారు.
ఓకే.
సంవత్సరానికి రెండు కాపులు వస్తాయి. ఇది అది మహాగని.
ఇది మహాగని దీని పేరు. గట్లమ్మట అచ్చంగా పొలము కూడా వేసుకుంటున్నారు. పది ఇంటూ పది, పన్నెండు సంవత్సరాలు కటింగ్ వస్తుంది. ఇది రంగాపూర్ బత్తాయి. ఇది రంగాపూర్ బత్తాయి. ఇది
ఓకే
ఇది సపోటా. ఇది సపోటా అండి, పాల సపోటా. ఈ మూడు సంవత్సరాల తర్వాత వచ్చుద్ది కాపు. ఇది ఎర్రచందనం, ఎర్రచందనం ఇది. ఇది కేరళ పనస. ఇది కేరళ పనస. అది వచ్చేసి తైవాన్ జామి. ఇది అలహాబాద్ సఫేద్. ఇది ఇది స్టార్ ఫ్రూట్. ఇది స్టార్ ఫ్రూట్.
ఓకే
ఇది రెడ్ రేగ్. ఇది
ఆహా.
జీడి మామిడి, వాటర్ యాపిల్. ఇదంతా బత్తాయి.
ఆహా, ఓకే.
అది ఎర్రచందనం. అది పెద్ద మొక్కలు చచ్చిపోయిన తోటల్లో వేస్తారు అది. ఇవి మామిడి, బంగినపల్లి మామిడి. ఇవి బంగినపల్లి మామిడి. ఇది కొబ్బరి.
అంకుల్ ఇవేనా ఏమన్నా పూల మొక్కలు కూడా నాటుతారా?
ఈ పల్లెటూరులో పూల మొక్కలు వెళ్ళవండి, ఎవరు నాటరు.
ఓకే,
అందుకే ఇదంతా రైతుకి సంబంధించినవి ఇస్తామన్నమాట.
చూడండి ఫ్రెండ్స్.
ఇది బాలాజీ నిమ్మ. ఇది అవి కూడా బాలాజీ నిమ్మ. ఇది అరటి. ఇది చక్కెరకేళి.
అది తైవాన్ నిమ్మ. అది థాయ్ నిమ్మ అని వన్ ఇయర్కి వచ్చుద్ది కాపు. అది సంవత్సరం నుండి కాపు స్టార్ట్ అవుతుంది.
సంవత్సరానికి ఓకే
ఇది బాలాజీ, అది కూడా బాలాజీ. అది ఎర్రచందనం, ఇది ఎర్రచందనం, అది కేరళ కొబ్బరి.
ఓకే, ఎర్రగా ఉండేది.
ఇది హనుమాన్ ఫలం. ఇది అది టేకి, టేకి అది. ఇది హనుమాన్ ఫలం. వీటి రెండు మిక్సింగ్ ఉంటాయి, లక్ష్మణ్ ఫలము, హనుమాన్ ఫలం.
ఓకే ఓకే
ఇది బంగినపల్లి మామిడి. ఇది చెర్రీ, ఇది
ఓకే.
ఉసిరి, మలేషియన్ గ్రీన్ కొబ్బరి. ఇది త్రీ ఇయర్స్
చూడండి ఫ్రెండ్స్, కొబ్బరిలోనే మూడు రకాలు చూపుతున్నాడు. మన Andhra, Malaysia and Kerala మూడు రకాల కొబ్బరిలు ఉన్నాయి, చాలా చక్కగా ఉన్నాయి.
three years. ఇది పాల సపోటా
సపోటాలో కూడా రెండు మూడు రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్.
రెండే. అది కూడా బాలాజీ నిమ్మ.
ఓకే
అది
ఓకే.
ఇదంతా పునాస మా ఇది బాలాజీ నిమ్మ.
నిమ్మ, బాలాజీ నిమ్మ అంటే బాలాజీ నిమ్మ ఎక్కువగా అమ్ముడు పోతుంది.
ఇది ఈ ఏరియా ఎక్కువ, నూటికి తొంభై శాతం బాలాజీ నిమ్మే వేస్తారు.
ఓకే ఓకే ఓకే,
ఇటువరకు పూర్వం ఒక ఇరవై ముప్పై సంవత్సరాల కిందట నాటు నిమ్మ వేసేవాళ్ళు.
అవునవును.
ఇప్పుడు అంతా బాలాజీ వేస్తున్నారు.
ఓకే ఓకే, అంటే బాలాజీ కాపు నిమ్మ అనేది తొందరగా కాపు వస్తుంది.
తొందరగా కొంచెం ఇది ఆరోగ్యంగా ఉంటుంది, ఆ తెగుళ్ళకి తట్టుకుంటుంది ఇది.
ఓకే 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 ఓకే,
పోతే కాపు అయితే బాగా వచ్చుద్ది.
బాగా వచ్చింది. ఓకే
ఈడే మేము వచ్చి ఇరవై సంవత్సరాలు అవుతుంది.
ఓకే
ఈ బాలాజీ నిమ్మ మొక్క వ్యాపారమే చేసుకుంటాం.
ఓకే ఓకే.
ఇటువరకు హెచ్ఎంబాడులో పన్నెండు సంవత్సరాలు.
ఓకే, చూడండి ఫ్రెండ్స్, మరి ఇక్కడ మనకి ఓనర్ గారు ఎంతో చక్కగా అన్నీ వివరించారు. ఇక్కడ ఫైనల్గా ఏంటంటే ఫ్రెండ్స్, ఇక్కడ ఎక్కువగా అన్నీ ఫ్రూట్స్ సంబంధించినవి, అంటే ఫ్రూట్స్ కంటే అవి జామకాయలు కావచ్చు, మామిడికాయలు కావచ్చు, నిమ్మకాయలు కావచ్చు, ఏవైనా కానీ బత్తాయి అన్ని ఫ్రూట్స్ ఉన్నాయి బ్రదర్. కాబట్టి వీటన్నిటిని మీరు దయచేసి, మన పల్లెటూరులో ఎక్కువగా పొలాలు ఉంటాయి, తోటలు ఉంటాయి, దొడ్లు స్థలాలు ఉంటాయి. కాబట్టి మీ దగ్గర ఎవరైనా స్థలాలు ఉంటే కనీసము ఒక్కోటి ఒక్కోటి నాటుకున్నా కానీ మీకు ఎంతో ఉపయోగపడుతుంది. అవిగైనా చక్కగా చేసుకుంటే మరి అంకుల్ గారు చాలా ఎక్స్పీరియన్స్ ఉంది, దగ్గర దగ్గర పన్నెండు సంవత్సరాల నుంచి చేస్తున్నారంట, ఇరవై రెండు సంవత్సరాల నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది.
ఇరవై ఇరవై
ఇక్కడ దగ్గర దగ్గర పన్నెండు సంవత్సరాల నుంచి ఇరవై సంవత్సరం పెట్టారు.
ఇరవై సంవత్సరాలు.
కాబట్టి ఆయన అనుభవపూర్వకంగా అన్నీ మరి ఒక మనం చూసినట్లయితే ఒక్క అరటికాయలోనే మూడు రకాలు ఉన్నాయి. కేరళ ఉంది, అలాగే వేరే రెండు దేశాలే కూడా ఇక్కడ ఉన్నాయి. కాబట్టి ఫ్రెండ్స్, మీరు ఏంటంటే మీ ఇంట్లో కానీ, మీ తోటలో కానీ, మీ దొడ్లో కానీ, మీ ఇంటి ఫెన్సింగ్లో కానీ తలా రెండు మొక్కలు ఫ్రూట్స్ మొక్కలు నాటుకుంటే వాటిని చక్కగా కాపాడుకున్నట్లయితే మీకు ఎంతో శ్రేయస్కరం అవుతుంది. మనం బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. మనం చూసినట్లయితే ఫ్రెండ్స్, ముఖ్యంగా ఎందుకు వీడియో చేస్తున్నామంటే మనం బయటికి వెళ్ళి ఒక డజన్ మామిడికాయలు కొనాలన్నా, ఒక డజన్ అరటికాయలు కొనాలి, దగ్గర దగ్గర యాభై రూపాయలు అరవై రూపాయలు తీసుకుంటున్నారు ఫ్రెండ్స్. అయితే మరి చూడండి, అటువంటి ఖర్చు తగ్గించడానికి మనం మూడు రకాల అరటికాయలు ఇక్కడ చెట్లు ఇక్కడ ఉన్నాయి. ఈ అరటి మొక్కలు మనం నాటుకున్నట్లయితే మనకు ఎంతో ఉపయోగం అవుతుంది. కానీ సంవత్సరం కాపు వచ్చిందా దాన్ని మనం చక్కగా కాపాడుకోవాలండి ఫ్రెండ్స్. కాబట్టి అలాగే నిమ్మ మరి చూడండి చాలా చక్కగా ఉన్నాయి. మరి నాకు తెలిసినంత వరకు ఇక్కడ అందరు ఇక్కడే తీసుకెళ్తారు. ఎందుకంటే ఇక్కడ నేను కూడా చూస్తున్నాను, మరి ఎప్పటి నుంచి నర్సరీ ఉంది, మంచి ఫేమస్ నర్సరీ. కానీ అన్ని మొక్కలు ఫ్రూట్స్కి సంబంధించినవి అండి, దయచేసి గమనించండి. ఫ్రూట్స్కి సంబంధించింది అంటే డ్రై ఫ్రూట్స్ కావచ్చు, ఏమైనా వాటికి సంబంధించిన మొక్కలన్నీ ఇక్కడ ఉన్నాయి. కాబట్టి మీరందరూ ఈ యొక్క మరి చిన్నారకట్ల జంక్షన్లో ఉన్నటువంటి నర్సరీని గమనించండి, మొక్కలు నాటుకోండి, మీరు పరిశుభ్రంగా ఉండండి, పరిశుభ్రమైన ఆహారం తినండి. Thank you, thank you friends.